కమ్యూనిస్టు దిగ్గజం సీపీఐ మాజీ ప్రధాన కార్యదర్శి మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి మరణం సిపిఐకి తీరని లోటని జిల్లా కార్యదర్శి తాటిపాక మధు అన్నారు. ఆయన ఆకస్మిక మరణం పట్ల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపారు. స్థానిక స్టేడియం వద్దనున్న సీపీఐ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి విద్యార్థి ఉద్యమాల నుంచి జాతీయ రాజకీయాల దాకా ఎదిగారని, మూడు దఫాలు సీపీఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన తెలుగు నేత అని కొనియాడారు. ఆయన పార్టీకి అందించిన సేవలు అజరామరమని నివాళులర్పించారు. ఆయన స్ఫూర్తితో పార్టీని ముందుకు తీసుకుని వెళ్లి ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేస్తామన్నారు. సీపీఐ నాయకులు కుండ్రపు రాంబాబు, వంగమూరి కొండలరావు, సప్పా రమణ, నల్ల భ్రమరాంబ, లావణ్య, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాల ప్రజలకు, పీడిత తాడిత వర్గాలకు ఇది తీవ్రమైన లోటు. మార్క్సిస్టు మేధావిగా సైద్ధాంతికంగా ఆయన పనిచేసినప్పుడు ఎప్పుడు కూడా ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం, రైతుల కోసం ఆయన వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉంటూ ఆయన పనిచేశారు. ఆయన మృతి తీరని లోటు. ఆయన లోటుని భర్తీ చేయడం కూడా చాలా కష్టం. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన మాకిచ్చిన లక్ష్యాలను, ఆశయాలను మునుముందుకు తీసుకెళ్తామని ఆయనకి, కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సిపిఐ తూర్పుగోదావరి జిల్లా సమితి, అలాగే ఏఐటీసీ రాజమండ్రి జట్టు లేబర్ యూనియన్, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, మహిళా సమాఖ్య, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అన్ని సంఘాల తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.